హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకి శుభవార్త. ఒక నెలకి పదహైదు వందలు ఇస్తారు, మంత్రి కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళా సాధికారత కోసం కృషి చేస్తుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధాన పథకాలలో ముఖ్యమైన పథకం ఆడబిడ్డ నిధి. ఈ పథకం కింద రాష్ట్రంలో మహిళలకి ఆర్థిక సహాయం అందిస్తుంది. మహిళలకు జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ పథకం అమలు చేయబోతున్నారు. ఈ పథకంపై అమలుపై శాసన మండలిలో కూడా చర్చ అయితే జరిగింది. ఈ పథకాన్ని ఎప్పటి నుండి అమలు చేస్తారని మరి ఎమ్మెల్సీలు ప్రశ్నించినప్పుడు ఈ క్రమంలో ఆడబిడ్డ నిధి పథకంపై ఆంధ్రప్రదేశ్ మంత్రి ఒక కీలక నిర్ణయం అయితే చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కీలక ప్రకటన అయితే చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి కూడా అమలు చేస్తూ ఉంది. సూపర్ సిక్స్ సహా పలు పథకాల అమలుపై ఫోకస్ పెట్టింది. మహిళలకు ఇప్పటికే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తుంది. గత నెలలోనే తల్లికి వందనం పథకం కూడా అమలు చేయటం జరిగింది. ఈ నెలలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల పద్దెనిమిదో తారీఖున డబ్బులైతే వారికి వేయబోతున్నారు. అలాగే మృతికార భరోసా కూడా ఈ పథకాల్లో కూడా అమలు చేయటం జరిగింది. మిగిలిన పథకాలు కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని క్లారిటీ అయితే ఇవ్వటం జరిగింది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా కాస్త ఆలస్యం అవుతుందని, పథకాలను అమలు చేస్తామని ప్రజలు సహకరించాలని కోరారు. అయితే తాజాగా మరొక పథకం ఈ అమలుపై అంశంపై తెరకు వచ్చింది. ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు కలిగిన ప్రతి మహిళకి నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఈ పథకంపై మహిళలు ఇచ్చిన హామీ ప్రకారం ఆడబిడ్డ నిధి పథకం ఎప్పటి నుండి అమలు చేస్తారని అడిగినప్పుడు రాష్ట్రంలో పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యన మహిళలకి ఇప్పుడు ఎప్పుడు చేస్తామనే విషయం వారు లెక్క కట్టగా ఇప్పటి వరకు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో గుర్తించారా, ఎంత నిధులు అవసరమవుతాయో లెక్క కడతారని మంత్రివర్గ ఉపసంఘం కానీ అధికారులు కమిటీ వేశారా? దాదాపు కోటి మంది పైగా ఆ లబ్ధిదారులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. ఏడాదికి ముప్పై రెండు వేల కోట్లు డబ్బులు అవసరమవుతాయని అంటూ సభలో ప్రస్తావించారు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆగస్టు అంటే వచ్చే నెల పదహైదు పైన మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా మరి అమలు చేస్తామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం అయితే నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. అలాగే ఈ నెల పద్దెనిమిది తారీఖున రైతులందరికీ కూడా, మరి వ్యవసాయులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కొక్క రైతుకు ఐదు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటిది, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఏదైనా మహిళలకి గత అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రత్యేకమైన చెక్కులు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిచే కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ఎవరు అర్హులు అంటే ఆంధ్రప్రదేశ్ పౌరులై ఉండాలి, పౌరులై ఉండాలి. మరి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన స్థిర నివాసి అయి ఉండాలి. వారికి సంబంధించిన ఆధార్ కార్డు, ఆ రేషన్ కార్డు కూడా కలిగి ఉండాలి. వారికి సంబంధించిన మన ఆంధ్రప్రదేశ్లోని ఏ ఏ జిల్లాకైనా కానీ బ్యాంక్ అకౌంట్ ఖాతా కలిగి ఉండాలి. అలాంటి వారికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా ఆడబిడ్డ నిధి అంటే మహిళా శక్తి పథకం కింద డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఎప్పుడు నుండి అమలు అవుతాయంటే వచ్చే డిసెంబర్, నవంబర్ లేదా డిసెంబర్లో కానీ ఈ పథకానికి అందరికీ కూడా ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు అమలు చేసిన ఆ కూటమి ప్రభుత్వం మరొకసారి ఈ యొక్క ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే విధంగా మరి ముందుకు వెళ్తున్నట్లుగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం అయితే చెప్పటం జరిగింది. ఏదేమైనా మరొకసారి కూడా ఈ నెక్స్ట్ ఈ మంత్లో జరగబోయేటువంటి ఆ అసెంబ్లీ సమావేశాలలో, వర్షాకాల సమావేశాల్లో కూడా ఆడబిడ్డ నిధి పథకంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది మహిళలు అయితే ఉన్నారని ఇప్పటికే లెక్కలైతే తేల్చడం జరిగింది. వీరందరికీ కూడా తాజాగా ప్రతి మహిళకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అది నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున వీరందరికీ కూడా మరి అసెంబ్లీ సమావేశాల్లో ఈ నెల జరగబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆ కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా ఇప్పుడే ప్రత్యేకమైన అవగాహన వారికి ఉన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి సూర్యప్రకాష్ అయితే ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా కొండపల్లి శ్రీనివాసరావు గారు చెప్పినట్లుగానే అది తొందరలో మరి ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకెళ్తున్న ప్రభుత్వం ఈ సంవత్సరాంతపు లోపలనే మహిళలు కూడా భారీ గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నట్టుగా ఇప్పుడే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.